ఈ మధ్యనే రాధేశ్యామ్ సినిమాతో మర్చిపోలేని డిజాస్టర్ అందుకున్న Prabhas తాజాగా ఇప్పుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్ మరియు ఓం రౌత్ దర్శకత్వంలో ఆదిపురుష్ సినిమాలతో బిజీగా ఉన్నారు. ఈ సినిమాలు మాత్రమే కాకుండా సందీప్ వంగ డైరెక్షన్లో స్పిరిట్, నాగర్శ్విన్ దర్శకత్వంలో ప్రాజెక్ట్ కే వంటి సినిమాలు కూడా సైన్ చేసిన Prabhas మారుతి దర్శకత్వంలో కూడా ఓ సినిమాని ఒప్పుకున్నారు. రాజా డీలక్స్ అనే టైటిల్తో ఒక ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్ గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. Prabhas ని ఇటువంటి entertainment సినిమాలో చూసి చాలా కాలం అవటంతో అభిమానులు కూడా ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే తాజాగా మారుతి దర్శకత్వంలో గోపిచంద్ మరియు రాశి ఖన్నాలు హీరో హీరోయిన్లుగా నటించిన పక్కా కమర్షియల్ సినిమా మంచి బజ్ తో జూలై ఒకటిన విడుదలైంది. కానీ విడుదలైన మొదటి రోజు నుంచి ఈ సినిమా మిక్సర్ టాక్ ని అందుకుంటూ బాక్స్ ఆఫీస్ వద్ద యావరేజ్ కలెక్షన్స్ ని నమోదు చేసుకుంటుంది. కొన్ని కామెడీ సీన్స్ సన్నివేశాలు వర్కౌట్ అయినప్పటికీ సినిమా మాత్రం చాలా రొటీన్ గా బోరింగ్ గా ఉందని అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఈ సినిమా అవుట్పుట్ చూసి Prabhas కూడా బాగా నిరాశ చెందుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటిదాకా మారుతి దర్శకత్వం వహించిన పెద్ద హీరోలు నాని మరియు వెంకటేష్ మాత్రమే. కానీ Prabhas వంటి పాన్ ఇండియా స్టార్ తో మారుతి మంచి సినిమా తీయగలడా అని ఇప్పుడు అనుమానాలు కూడా మొదలయ్యాయి.